MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు గ్రామాల్లో జెండా ఆవిష్కరణలతో పాటు నూతన కమిటీలు కూడా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం యాడికి మండలంలో తాడిపత్రి నియోజకవర్గ MRPS co incharge MP Pullaiah, మండల అధ్యక్షులు జి నరసింహులు, ఉపాధ్యక్షులు సూర్యుడు ఆధ్వర్యంలో యాడికి మండలం చింతరాయపల్లి గ్రామం మరియు కమలపాడు గ్రామాల నూతన కమిటీలను ఏర్పాటు చేసి జెండా దిమ్మెలను ఏర్పాటు చేయాలని కమిటీలకు బాధ్యతలు అప్పగించారు. ఈ కమిటీలో చింతరాయపల్లి గ్రామ కమిటీ సభ్యులుగా పెద్ద కమ్మగిరి, గౌరవ సలహా అధ్యక్షులుగా, గ్రామ అధ్యక్షులుగా రామాంజీ, ఉపాధ్యక్షులుగా రాముడు, ప్రధాన కార్యదర్శిగా బాబయ్య, గ్రామ అధ్యక్షులు కె బాలన్న, గ్రామ ఉపాధ్యక్షులు వెంకటేష్ తదితరులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో చింతరాయపల్లి మరియు కమలపాడు మాదిగ కాలనీ వాసులు పాల్గొన్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా దుత్తలూరులో MRPS జెండా ఆవిష్కరణ చేశారు. దీనికి నెల్లూరు జిల్లా MRPS MSP మండల ఇన్ఛార్జి గొల్లపల్లి మోహన్ రావు మాదిగ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు. దీనికి ముఖ్య అతిథిగా గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ హాజరై మాట్లాడారు. MRPS ఆవిర్భావం తర్వాతనే మాదిగలకు ఆత్మగౌరవం, హక్కులు, ఐక్యత వచ్చాయని, వివక్షతకు గురవుతున్న అనేక వర్గాలు MRPS వల్ల తలెత్తుకొని తిరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గంగపట్ల సింహాద్రి, MSP మండలాధ్యక్షులు బర్రె అర్జున్, ఓబులేషు, వెంకటరమణయ్య, యనమల భాస్కర్, యనమల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.